Hello everyone, welcome to our channel Life of Ram, an art of living life. How are you all? I hope everyone is doing good. So welcome to our new video. ఈరోజు వచ్చేసి నేను అన్నవరంలో ఉన్నాను. ఒక ముఖ్యమైన దైవ కార్యం కోసం ఈ అన్నవరం వచ్చాను. మీలో చాలామంది అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి వినుంటారు, అలాగే కొంతమంది సింహాచలం గిరి ప్రదక్షిణ గురించి కూడా వినుంటారు. కానీ చాలా తక్కువ మందికి తెలిసిందే ఈ అన్నవరం గిరి ప్రదక్షిణ. ఎగ్జాక్ట్లీ మీరు విన్నది నిజమే, అన్నవరం కూడా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. కాబట్టి ఆ అన్నవరం గిరి ప్రదక్షిణకే నేను ఈరోజు అన్నవరం వచ్చాను. సో ఇవాల్టి మన వీడియోలో అన్నవరం గిరి ప్రదక్షిణ అలాగే ఆ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయ వీక్షణ ఉండబోతుంది. సో చాలా స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. అండ్ అలాగే వీడియోలో ఆల్మోస్ట్ ఏవి మిస్ చేయకుండా అన్నీ కవర్ చేశాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ అన్నవరం గిరి ప్రదక్షిణ వచ్చేసి పర్టిక్యులర్గా ఒకరోజు జరుగుతుందండి. అది ఎప్పుడంటే కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ప్రత్యేకంగా ఈ అన్నవరం గిరి ప్రదక్షిణ నిర్వహిస్తారనమాట. సో ఇక్కడ ఆ అన్నవరం టెంపుల్ కింద ఒక వినాయకుని ఆలయం ఉంటుంది. అక్కడ నుంచి కూడా మొదలుపెట్టేసి తిరిగి మళ్ళీ అక్కడికే రావాలి. సో ఒక రౌండ్తో ఈ గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అవుతుంది. యూజువల్గా ఇక్కడ గిరి ప్రదక్షిణ ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న రథంలో స్వామివారిని తీసుకొని భక్తులందరూ కూడా స్వామివారితో పాటు కొండ చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారన్నమాట. గిరి ప్రదక్షిణ జరిగే సమయంలో భక్తులకి ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా ప్రతి చోట కూడా ఇట్లా వాటర్ బాటిల్స్, ఫ్రూట్స్, అలాగే పులిహోర, పాలు, మజ్జిగ ఇలా ప్రతిదీ కూడా భక్తులకు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు అలసిపోకుండా. ఇంకా నేను ఇప్పుడైతే గిరి ప్రదక్షిణకు బయలుదేరబోతున్నాను. ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఈ ఆలయం గురించి అలాగే ఈ కొండ గురించి మరెన్నో విషయాలు నేను మీతో పంచుకోబోతున్నాను. సామాన్యంగా ఈ గిరి ప్రదక్షిణకి కృష్ణ, ఉభయ గోదావరులు, విశాఖపట్నం, విజయనగరం అలాగే శ్రీకాకుళం ఈ జిల్లాల నుంచి మాత్రమే భక్తులు ఎక్కువగా వస్తుంటారు. ఇతర జిల్లాల వారికి చాలా వరకు అసలు ఈ అన్నవరం గిరి ప్రదక్షిణ జరుగుతుంది అని కూడా తెలియకపోవచ్చు. కానీ ఈ గిరి ప్రదక్షిణ అయితే కొత్తగా మొదలుపెట్టింది అయితే కాదు. చాలా ఏళ్ళ నుండి ప్రతి కార్తీక పౌర్ణమికి ఆనవాయితీగా జరుగుతున్నదే. అయితే ఈ అన్నవరం కొండ ఎలా ఏర్పడింది అనే దానికి ఒక పురాణ గాథ ఉంది. అదేంటంటే, మేరు పర్వతం అలాగే ఆయన భార్య అయిన మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపం ఆచరించగా ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో వారిద్దరికీ కూడా ఇద్దరు కుమారులను పర్వతాలుగా పొందారు.
వారే ఒకరు భద్రుడు, ఇంకొకరు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే మరో కుమారుడు శ్రీ మహావిష్ణువు గురించి తపమాచరించి శ్రీ మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసిన రత్నగిరి కొండగా మారుతాడు. ఆ కొండే ఈరోజు మనం రత్నాచలంగా పిలుచుకునే ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి కొలువై ఉన్న అన్నవరం కొండ అన్నమాట. ఈ పర్వతం యొక్క మొత్తం వైశాల్యం దాదాపుగా ఒక తొమ్మిదిన్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఈ తొమ్మిదిన్నర కిలోమీటర్ల ప్రదక్షిణ పూర్తి చేసేసరికి సుమారు ఒక మూడు నుండి నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. దాదాపు కొన్ని వేల మంది భక్తులు ఆ స్వామివారి రథంతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తారు. మా గిరి ప్రదక్షిణ కూడా ఆల్మోస్ట్ పూర్తవచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి పుష్కరిణి అని చెప్పొచ్చు, అలాగే పంప అని చెప్పి పిలుస్తారన్నమాట. ఇక్కడ స్వామివారికి విశేష రోజుల్లో తెప్పోత్సవం ఇట్లాంటివి నిర్వహిస్తారన్నమాట. అలాగే స్వామివారి ఆలయానికి వెళ్ళే భక్తులు ఈ పంపాలోనే స్నానం చేసి స్వామివారి దర్శనానికి కూడా వెళ్తుంటారు. అయితే చాలా వరకు రథం ఉదయం సమయంలోనే గిరి ప్రదక్షిణకి బయలుదేరుతుంది. అయితే ఈ సంవత్సరం మాత్రం మధ్యాహ్నం నుంచి బయలుదేరుతుంది. అందువల్ల చాలా వరకు భక్తులు ఉదయం నుండే ప్రదక్షిణలు మొదలుపెట్టారు. యూజువల్గా ఈ ప్రదక్షిణ కార్తీక పౌర్ణమి రోజు జరుగుతుంది కాబట్టి ఆ రోజు సాధారణంగా భక్తులు ఉపవాసం ఉంటారు. సో ఉపవాసం ఉండి మధ్యాహ్నం నుంచి కనుక ప్రదక్షిణ మొదలు పెడితే అది పూర్తయ్యేసరికి సాయంత్రం వరకు పడుతుంది. సో ఈలోపు నీరసం వచ్చి ప్రదక్షిణ చేయలేకపోవడం అనే భయం వల్ల కానీ, లేదా ప్రదక్షిణకి రకరకాల ఊర్ల నుంచి కూడా వస్తుంటారు. సో సాయంత్రం వరకు లేట్ అయితే వాళ్ళ ఊరు వెళ్ళడం మళ్ళీ ఇబ్బంది అవుతుందని, ఇట్లాంటి రకరకాల కారణాల వల్ల భక్తులైతే ఉదయం నుంచే ప్రదక్షిణలు చేయటం మొదలుపెట్టారు. ఎట్టకేలకు ఫైనల్గా ఇంకా ఆ సత్యదేవుని గిరి ప్రదక్షిణ నా జీవితంలో మొట్టమొదటిసారి అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఎక్కడైతే మన గిరి ప్రదక్షిణ మొదలుపెట్టామో ఆ విఘ్నేశ్వరుని ఆలయానికే వచ్చి స్వామివారికి నమస్కరించుకొని ఇంకా మనం ఆ సత్యదేవుని దర్శించుకోవడానికి వెళ్దాం. సో మిగతా ఆలయాల మాదిరిగానే ఈ అన్నవరం కొండపై ఉన్న ఆలయానికి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, రెండు ఘాట్ రోడ్. ఇప్పుడు నేను మెట్ల మార్గం ద్వారా స్వామివారి ఆలయానికి చేరుకోబోతున్నాను. అయితే ఈ మెట్ల మార్గంలో దాదాపుగా నాలుగు వందల అరవై మెట్లు మాత్రమే ఉంటాయి. సో అంత ఇబ్బందిగా అయితే ఏమనిపించదు. ఎవరైనా కొంచెం ఆరోగ్యం బాగున్న వాళ్ళు ఎక్కేసేయచ్చు.
ఎవరైనా పెద్దవాళ్ళు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఉంటే ఇంకా యాజ్ యూజువల్గా ఘాట్ రోడ్లో కొండపైన ఆలయానికి చేరుకోవచ్చు. అలాగే కొండపైన రూమ్స్, కాటేజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో వాళ్ళు కూడా ఆబ్వియస్గా ఘాట్ రోడ్లో వెళ్ళాల్సిందే. సో ఎవరైనా రూమ్స్ బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి, బుక్ చేసుకోవచ్చు. అలాగే ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంటాయి. కానీ ఇట్లాంటి స్పెషల్ డేస్లో మాత్రం ఆఫ్లైన్ రూమ్స్ దొరకడం అనేది చాలా కష్టం. ఇట్లాంటి ఏవైనా సరే ఒక స్పెషల్ డే ఉంది ఆర్ ప్రత్యేకమైన రోజుల్లో మీరు అన్నవరం కనుక విజిట్ చేయాలి అనుకుంటే బెస్ట్ ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకొని టెంపుల్కి రావడం. లేదు అంటే దగ్గరలో మీకు తెలిసిన వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంట్లో ఉండడం చాలా సేఫ్ అన్నమాట. చూశారు కదా, ఎప్పుడూ అయితే ఇంత క్రౌడ్ అయితే ఉండరు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా చాలా తక్కువ క్రౌడ్ అనమాట. ఎక్కువ జనమంతా కూడా స్వామివారి రథంతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మాది ఆల్రెడీ గిరి ప్రదక్షిణ అయిపోయింది కాబట్టి కొండపైకి వచ్చేసాం. ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఎప్పుడెప్పుడు అని అనుకుంటున్న ఆ స్వామివారి దర్శనానికైతే బయలుదేరబోతున్నాను. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ అన్నవరం సత్యదేవుని దేవాలయం పెళ్ళిళ్ళకి, వ్రతాలకి చాలా బాగా పాపులర్. అలాగే ఇక్కడ మరొక విశేషం కూడా ఉంది. అదేంటంటే ఈ సత్యనారాయణ స్వామి సత్యదేవుడు త్రిమూర్తుల స్వరూపం, అంటే బ్రహ్మ, మహేశ్వర, విష్ణు రూపాల స్వరూపం అన్నమాట. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతశ్చ మహేశ్వరం, అధతో విష్ణు రూపాయ, త్రియైక్య రూపాయ తే నమః. అలాగే మరో విశేషం ఏంటంటే ఆ మీసాల రాయుడు సత్యదేవుడు విశేషంగా తన ఎడమ వైపు భార్య అయిన అనంతలక్ష్మి సత్యవతి, అలాగే కుడివైపున ఆ పరమేశ్వరుడిని కలిగి ఉండి మనకి దర్శన భాగ్యం ప్రసాదిస్తారు. ముగ్గురు దేవతామూర్తులను కూడా మనం గర్భగుడిలో ఒకే దగ్గర దర్శించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఆలయ ప్రధాన గోపురం అన్నమాట. చూడడానికి అత్యంత సుందరంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఆ స్వామివారి దర్శనం కోసం క్యూలోకి వెళ్ళబోతున్నాను. ఆ స్వామివారి దర్శనం అయిన వెంటనే మీకు ఈ ఆలయ ప్రాంగణం అలాగే ఈ ఆలయం గురించి మరిన్ని విశేషాలు నేను మీతో పంచుకోబోతున్నాను. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఈ స్వామివారి ఆలయాన్ని నిర్మించారనమాట. అయితే పంతొమ్మిది వందల డెబ్భైలో ఆ స్వామివారి గోపురంపై పిడుగు పడడం వల్ల కొన్ని క్రాక్స్ అనేవి వచ్చాయి. ఆ తరువాత ఆ స్వామివారి ఆలయాన్ని మొత్తం కూడా తిరిగి పునరుద్ధరణ చేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ స్వామివారి వ్రతమండపం అన్నమాట. ఇట్లాంటి వ్రతమండపాలు గుడికి మూడు ప్రక్కల కూడా ఉంటాయి, అలాగే గర్భాలయంలో కూడా ఉంటాయి. వ్రతానికి మీరు అమౌంట్ పే చేసిన దాన్ని బట్టి, మీరు తీసుకున్న టికెట్ని బట్టి మీ వ్రత మండపం ఎక్కడనేది వాళ్ళు చెప్తారు. సో అక్కడ ఆ స్వామివారి వ్రతం మీరు ప్రశాంతంగా చేసుకోవచ్చు. మీరు కాస్త ఎక్కువ అమౌంట్ కనుక పెట్టగలిగినట్లయితే ఆ స్వామివారి ఎదురుగానే మండపం ఉంటుంది. ఆ మండపంలోనే మీకు వ్రతం అనేది చేస్తారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ స్వామివారి కళ్యాణ మండపం.
ఎప్పుడైనా సరే ప్రత్యేక రోజుల్లో ఆ స్వామివారికి కళ్యాణం కనుక నిర్వహించాలి అంటే ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చి ఈ కళ్యాణ మండపంలో ఆ స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. అలాగే ఆ రోజు భక్తులు కూడా ఆ కళ్యాణంలో పాల్గొనవచ్చు. ఇంకా ఇక్కడ మనల్ని ప్రత్యేకంగా ఆకర్షించేది కాల నిర్ణయ నిర్దేశక యంత్రం, అంటే సన్డైల్ అన్నమాట. సూర్యుని నీడను ఆధారంగా చేసుకొని సమయాన్ని నిర్ణయించి పనిచేసే గడియారం అని చెప్పి చెప్తుంటారు. అలాగే దీని మీద ఎందుకో తెలియదు చాలామంది కాయిన్స్ నిలబెడుతున్నారు. సో నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను, బట్ కానీ విత్ ఇన్ టెన్ సెకండ్స్లో నేను ఆ కాయిన్ నిలబెట్టగలిగాను. So it's all about concentration అని అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ ఆ స్వామివారి ఆలయం క్రింద ఒక గోశాల కూడా ఉంది. అలాగే స్వామివారి ఆలయం తరపున మరొక పెద్ద గోశాల అన్నవరం ఊరిలో ఉంటుంది. ఇది కొండపైన ఉందన్నమాట. ఇంకా ఇది కార్తీక మాసం అవడం చేత ఖచ్చితంగా భక్తులు దీపారాధన అయితే చేస్తుంటారు. సో వారందరూ కూడా ఈ చెట్టు కిందే దీపారాధన చేస్తారు. ఇంకా ఫైనల్గా మీరు చూడాల్సింది ఇక్కడ ఆ స్వామివారి యాగశాల. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన అన్నవరం గిరి ప్రదక్షిణ అండ్ అలాగే ఆ స్వామివారి ఆలయ దర్శనం వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీకు తెలిసి చాలా మంది కూడా అన్నవరం వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. అలాగే ఆ గిరి ప్రదక్షిణ తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు కూడా ఉంటారు. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. And please do like, share and subscribe to Life of Ram, an art of living life. Thank you so much guys.